హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో ఈరోజు టాపిక్ ఏంటంటే, సో మీరు డిపోకి వెళ్తారు కదా, సో చాలామందికి ఎన్ని కేజీలు వస్తున్నాయి అన్నది చాలామందికి తెలియదు. సో తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నా. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని ముందుగా చూసినట్లుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి, సో మన యొక్క రేషన్ కార్డులో ఎన్ని కేజీలు బియ్యం వస్తుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనం ముందుగా ఏంటంటే డీలర్కి వెళ్ళినప్పుడు సో చాలామంది ఎన్ని కేజీలు వస్తున్నాయి అనేది కూడా చాలామందికి తెలియదు. సో నేను వారి కోసం ఈ వీడియో చేస్తున్నా. సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు ఓపెన్ చేసుకుని ప్రతి ఒక్కరు యూజ్ చేసుకుంటారని నేను ఆశించుతున్నాను. సో ముందుగా మీరు ఇక్కడ చూసారు కదా, ఇక్కడ వచ్చేసి అతని యొక్క rice card number. So rice card అనేది కాదు, సో ration card నెంబర్ అయినా సరిపోతుంది. సో అతని యొక్క రైస్ కార్డ్ నెంబర్ అనేది మనం ఇందులో ఎంటర్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసారుగా మనకి సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది. సో మనం దీన్ని క్లిక్ చేసుకోవాలి. సో చూసారుగా ఫ్రెండ్స్, ఇలా డాష్బోర్డ్ అనేది, సో వారు ఎందరు ఉన్నారు ఈ రైస్ కార్డులో, ఈ రేషన్ కార్డులో ఎందరు ఉన్నారు అనేది మనం తెలుసుకోవచ్చు. సో అతనికి ఎన్ని కేజీలు రైస్ వస్తుంది, సో షుగర్ ఎన్ని కేజీలు వస్తుంది, సో సాల్ట్ ఎన్ని కేజీలు వస్తుంది, సో మనం అనేది ఇందులో తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి చూడండి, మనకి ఏ షాప్ నెంబర్లో ఎన్ని రైస్ వస్తుంది అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. సో కారం ఎన్ని కేజీలు వస్తుంది, సో షుగర్ ఎన్ని కేజీలు వస్తుంది, సో రైస్ ఎన్ని కేజీలు వస్తుంది, సో ఇలా మనం అయితే తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను ఈ వీడియో వారి కోసం చేయాలనుకున్నా. సో ఇది ఫ్రెండ్స్ చెప్పాలనుకున్నా. సో నా వీడియో నచ్చినట్లుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇంకా మంచి మంచి టాపిక్స్ అయితే నేను తేవాలనుకుంటున్నా. సో నేను వారి కోసం అయితే డిఫరెంట్గా చేస్తాను. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే సో కింద మీరు కామెంట్లో కామెంట్ చేయండి.